నీవు లోబడక అమాలేకీయుల విషయంలో ఆయన తీక్షణమైనటువంటి కోపమును నెరవేర్చకపోయినా
అమాలేకీయుల విషయంలో ఆయన తీక్షణమైన కోపము నెరవేర్చకపోయినా నెరవేర్చకపోయినా దానిని బట్టి యెహోవా నీకు ఈ వేళ
యెహోవా నీకీ వేళ ఈ శిక్షను
ఈ ప్రకారంగా చేయుచున్నాడు.
ఈ ప్రకారంగా చేయుచున్నాడు.
యెహోవా నిన్నును ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును.
యెహోవా నిన్నును ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల శత్రువుల చేతికి నిన్ను అప్పగించును.
యెహోవా ఇశ్రాయేలీయుల దండును
యెహోవా ఇశ్రాయేలు దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును.
ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురని.
రేపును నీ కుమారులను నాతో కూడా సమాధిలో ఉందురు. గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. మొదటి తప్పు శత్రువుల చేతికి వెళ్ళిపోయాడు. రెండో తప్పు ఏంటట ప్రియమైన దేవుని బిడ్డారా, కర్ణ పిశాచి దగ్గరికి వెళ్ళాడు సోది చెప్పించుకోవడానికి.
ఇరవై ఎనిమిది.
ఏమండి నాకెందుకు ఎలాంటిది రావటం లేదు, నాకెందుకు శోధన రావట్లేదండి, నేను చాలా చేస్తున్నాను, అంతకంటే పెద్ద తప్పులు చేస్తున్నాను కదా. దేవుణ్ణి నమ్ముకొని వ్యభిచారం వదలలేదు, దేవుణ్ణి నమ్ముకొని దొంగతనం వదలలేదు, దేవుణ్ణి నమ్ముకొని త్రాగడం మానలేదు. కానీ ఇలాంటివన్నీ నీలో పెట్టుకొని దేవుడు నాకు ఏ విధమైనటువంటి సహాయము చేయలేదు అని ఒకవేళ నువ్వు అభిప్రాయపడితే ప్రియమైన దేవుని బిడ్డారా, సౌలు కూడా అదే ఏం చేశాడట. సౌలు మంచి సేవకుడు, అభిషేకించబడిన వాడై ఉండి ఎందుకు పతనమైపోయాడు? అతడు ఏమన్నాడు తెలుసా? ఎప్పుడైతే సోది చెప్పించి దాని దగ్గరికి వెళ్ళాడో దేవుడు అతని చెయ్యి వదిలేశాడు. దేవుడు నమ్ముకొని సోది చెప్పించుకుని ఏం జరుగుతుందో చెప్పండి. పంతుల దగ్గరికి ఎంతకాలం కన్నీరు కాచి బాధపడి చిన్నప్పటి నుంచి వారు ఎదుగుదల కొర వాళ్ళ ఇల్లులు కట్టుకోవాలని, వారి పెళ్ళిళ్ళు చేసుకోవాలని, వారి పిల్లలకు ఉద్యోగాలను ప్రార్థన చేసిన సేవకుడు ఒట్టునే పోయాడు. పంతుల దగ్గరికి వెళ్ళరా. ఎలాంటి కార్యక్రమాలు, దౌర్భాగ్య కార్యక్రమాలు ఎప్పుడైతే నువ్వు చేస్తావో ప్రేమ దేవుని బిడ్డారా, సౌలు గారు ఎప్పుడైతే సోది చెప్పించుకోవడానికి ఆ ప్రదేశానికి వెళ్ళాడో దేవుడు అతన్ని ఏం చేశాడట? ముందుగానే చెప్పాడు. ఏమనంటే, అమాలేకుల విషయంలో నువ్వు దేవునికి లోబడక నువ్వు తప్పు చేసావు కాబట్టి నీ దగ్గర నుండి రాజ్యము తీసి నీ పొరుగు వాడైనటువంటి దావీదుకి ఇస్తాను. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వము నీకే ప్రభు, ఆధారము ఆశ్రయము నీవే కదా. చెప్పండి. నన్ను కన్నా తండ్రి నన్ను నన్ను కన్నా తండ్రి నన్ను కొన్నా తండ్రి రక్తమిచ్చిన తండ్రి, చిన్న చిన్న గొర్రె పిల్లలము చిన్న చిన్న అమ్మా నానా తప్ప గట్టి కూడా ఎడలో అమ్మా నానా అన్నీ నీవే, నన్ను కన్నా తండ్రి, నన్ను కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, నన్ను. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అతని ప్రియమైన దేవుడు ఎప్పుడైతే దేవుడు ఆ యొక్క కర్ణపిచ్చి జాగ్రత్తగా వినండి, సోది చెప్పించుకోవడం దాని దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే తన నీతిని పోగొట్టుకున్నాడో యెహోవా అతన్ని ఏం చేశాడట? అతని చెయ్యి విడిచాడు. ఎంతగా నిన్ను దీవించానే, ఎంతగా నీకు సహాయం చేశానే, రాజ్యాన్ని ఇచ్చానే, ఆశీర్వాదాన్ని ఇచ్చానే, అన్నీ ఇచ్చిన తర్వాత నన్ను విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళావు? సోదికి వెళ్ళావా? సోదిదానా, సోదివాడా, నువ్వు సోది చెప్పించుకోవడానికి వెళ్ళావు కాబట్టి నీ చెయ్యి నేనేం చేస్తున్నాను? విడిచిపెడుతున్నాను. ఎప్పుడైతే ఇల్లు కట్టుకుంటున్నారో, చాలా మంది పొలాలు అమ్ముకుంటున్నారో, ఆస్తులు అమ్ముకుంటున్నారో, ప్రతిదీ కూడా హిందూ సంప్రదాయం, హిందువులతో ఏంటండి సాంగత్యాలు, హిందువుల సలహాలు. ఒక ప్రార్థన పెట్టడానికి టైం ఉండదు, ప్రార్థన పెట్టడానికి డబ్బులు ఉండవు. హిందూ కార్యక్రమాలు. నీ బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి ప్రియ సహోదరులారా. అయితే చెయ్యి వదిలేశాడు. ప్రార్థన చేస్తుంటే దేవుడు మాట్లాడడం మానేశాడు, పాస్టర్ గారు మాట్లాడడం మానేశారు, సమూయేలు గారు మొదటే చచ్చిపోయాడు. ఏం చేయాలి ఇప్పుడు అని ఆ కర్ణపిశాచు దగ్గరికి వెళ్ళాడు. అదంతా అక్కడికి సమూయేలు వచ్చి అన్నాడట, రేపు కూడా నువ్వు నీ కొడుకులు సోదులోకి వచ్చేస్తారు, నాతో పాటు నువ్వు సమాధిలో ఉంటావు అనగానే భయపడిపోయాడు. అయ్యా దేవుని బ్రతుములాడుకున్నాడు, దయతో ఒక అవకాశం ఇవ్వ దేవా, దేవా నేను తెలియక కర్ణపిశాచు దగ్గరికి వెళ్ళలేదు, తెలిసే వెళ్ళాను నాయన, కాబట్టి నన్ను క్షమించు అన్న దేవుడు అవకాశం ఇవ్వలేదండి. అయితే ప్రార్థన చేశాడు, యుద్ధానికి వెళ్ళడానికి దేవుడు మాట్లాడడం మానేశాడు. ఏదైనా దేవుణ్ణి అడిగి వెళ్ళేవారు, నేను షార్ట్ కట్ లో చెప్తున్నాను. అయితే దేవుడు మాట్లాడడం మానేస్తే అతను ఏం చేశాడట? వెళ్ళిపోయాడు. దేవుడు సలహా లేకుండా వెళ్ళాడు, ప్రార్థన లేకుండా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే ఆ యుద్ధము భయంకరంగా జరుగుతున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యుద్ధం మీద ఆ కత్తి మీద అతను పడిపోయి ఆ చనిపోయాడు. గడి చెప్పండి హల్లెలూయా. అతను ముగ్గురు కొడుకులు కూడా దారుణమైనటువంటి మరణాన్ని పొందారు. ఆ దారుణమైన మరణాన్ని పొందిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాడు ఒకరిని పిలిచి అంటున్నాడు, కత్తి మీద పడిపోయాడు, కత్తి మీద ఇంకా చిన్న ప్రాణం ఉంది, ఒరే బాబు వచ్చి నన్ను చంపేరా, నేను బాధపడలేకపోతున్నాను నా పక్కవాడిని అడిగితే, అయ్య బాబు అక్కడ కూడా అంటాడు ఈ మాట, మీరు యెహోవా చేత అభిషేకించబడిన వాడు, మిమ్మల్ని నేను చంపనండి అని ఆ మొదటి వాడు చంపడు. కానీ రెండో వాడు ఏం చేస్తాడట, అతని కత్తి తీసుకొని సౌలుని చంపుతాడు. సౌలును చంపి పరిగెట్టుకుని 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 దావీదు దగ్గరికి వచ్చి దావీదుతోటి అంటాడేమని, నీ శత్రువైనటువంటి సౌలుని నేను చంపాను. దావీదు ఎలుగెత్తి ఏడ్చాడు ప్రియులారా, ముప్పై దినాలు ఎలుగెత్తి కన్నీరు కార్చాడు. అప్పుడు అన్నాడు, అక్కడ మళ్ళీ అంటాడు దావీదు, యెహోవా చేత అభిషేకించబడిన వాడిని నేనే చంపకే ఎన్నాళ్ళు వదిలేశాను ఆ సౌలుని, నువ్వెవడు అతను చంపడానికి, నీకేం సంబంధము? అతను యెహోవా చేత అభిషేకించబడిన దేవుని దాసుడు, అతన్ని చంపుతావా నువ్వు అని వేరొకరిని పిలిచి ఈయన్ని చంపండిరా అన్నాడు దావీదు. గడి చెప్పండి హల్లెలూయా, ఇంకా గట్టిగా హల్లెలూయా. యెహోవా చేత అభిషేకించబడినటువంటి వానిని అక్కడ సౌలు గారిని వెంటనే సౌలు గారు అప్పుడు దావీదు అతన్ని చంపాక వాళ్ళందరూ సౌలు గారి శవాన్ని పట్టుకుని ఏం చేశారట, దాగోను దేవత గుళ్ళో పడేశారంట. తీసుకెళ్ళి అన్ని జనులందరూ కూడా. అప్పుడు సౌలును బలమైన వారు లేచి అక్కడ సౌలు గారి యొక్క శవాన్ని తీసుకొచ్చి సమాధి చేసేప్పుడు అంటాడు, అతడు యెహోవా చేత అభిషేకించబడిన వాడు. గడి చెప్పండి హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు మంచి వరాలు ఇవ్వచ్చు. నువ్వు ప్రార్థించగలదానివా, లేకపోతే పాడగలదానివా, దేవుని కార్యాలు చేయగలదానివా, దేవుని దశమ భాగాన్ని ఇవ్వగలదానివా, దేవుని కార్యం అంటే ముందుండేదానివా, దేవుని ప్రార్థన అంటే ముందుండేదానివా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ స్థితిని నువ్వు కాపాడుకో. నీ రాజ్యాన్ని నీ దగ్గర నుండి తీసి నీ పొరుగు వారికి ఇవ్వకముందే, నీ స్థితిని తీసి నీ శత్రువుకి ఇవ్వకముందే, నీ యొక్క రాజ్యాన్ని నీ స్థితిని తీసి నీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వకముందే నీ స్థితిని నువ్వేం చేయాలట, కాపాడుకోవాలి. వాడు చెప్పాడు, నీతిమంతుని గద్దింపు నాకు తైలాభిషేకము, నీతిమంతుని గద్దింపు. సౌలు గారు అతను ఎంత శత్రువైనా దావీదు అతను ఏం చేశాడట, నీతిమంతుడైనా ఆయన నన్ను గద్దించడం చాలా సంతోషం. చాలా మంది ఏం చేస్తారండి, ఆ పాస్టర్ గారు గద్దిస్తే ఇంటికాడ కోడలు చాలా దారుణమైన మాటలు తిడుతుంది, ఆ ఈ పెద్ద లెక్క ఉండదు. కొడుకు చాలా దారుణమైన మాటలు తిడతాడు, అది లెక్క ఉండదు. భర్త ఈడిసి ఈడిసి కొట్టి చాలా దారుణమైన మాటలు తిడతాడు, వాటికి బాధపడదు. పాస్టర్ గారు ఏమైనా గద్దిస్తే బాబోయ్ గుళ్ళో రాలేదేమా, ఉపవాసానికి రాలేదేమా, మీ పిల్లలేరమ్మా అని కానీ పాస్టర్ గారు కానీ ఎవరన్నా అంటే ఆవిడ ఎంత పొడుగు లెగిసిపోద్దో, చాలా కోపడిపోద్ది. ఆవిడ నీతిమంతుని గద్దింపునికి లోబడినట్ట. ఆవిడ చాలా అతను చాలా బాధపడిపోతాడు, నాకు సమయం లేదండి బాబు, దశంభాగంగా దొంగిలిస్తున్నావంటే, అయ్య బాబా ఇప్పుడు దొంగిలిస్తే దొంగిలిస్తానండి, దొంగిలిస్తే పతనమవుతావేమోనని మేము నీకు వెనకాలండి చెప్తాం. నీవు నీ నిర్ణయాలు నువ్వు తీసుకుంటావు, నీ సొంత విగ్రహంగా నువ్వు నడుచుకుంటావు. మళ్ళీ శ్రమ బాధ వస్తుంది, అప్పుడు మళ్ళీ ఎక్కడున్నారు సేవకుడు? గట్టిగా చెప్పండి హల్లెలూయా.
ఇంట్లో వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు ఎంత దెబ్బలాడుకున్నా వాళ్ళ మాటలు నీకు ఇష్టంగానే ఉంటాయి. కానీ అమ్మా దేవుని సేవకుడు నువ్వు, నీ పిల్లలు దేవుని మందిరం, ఆ మాట తప్పు. నువ్వు నీ బిడ్డలు దేవుని దగ్గర ఉండండి అమ్మా. నీ కోడళ్ళ చేత నువ్వు దేవుని మందిరానికి రామ్మా. నీ కుటుంబాన్ని దేవుని నడిపించుకో అమ్మా. ఆదివారం పూట బిడ్డలందరూ కూడా దేవుని సన్నిధిలో ఉండేటట్టు చూసుకో అమ్మా అని చెప్తే ఆ మాట ఆవిడకి ఏం చేస్తుందండి? చాలా తప్పుగా ఉంటుంది ప్రియులారా. దానికి గల అలా ఎప్పుడైతే నువ్వు దేవుని నియమాన్ని ఎదిరిస్తున్నావో, ఎప్పుడైతే దేవుని అధికారాన్ని ఎదిరిస్తున్నావో, నీతిమంతుల గద్దింపులు నువ్వు ఎదిరిస్తున్నావో, దావీదు ఏమంటాడు తెలుసా? అట్టి గద్దింపులు నేను త్రోసివేయకుందును గాక. గడి చెప్పండి హల్లెలూయా. అలా గద్దించినప్పుడు నేను తిరిగి చెప్పుకుందును గాక. అలా గద్దించినప్పుడు నా యజమానుడికి నేను ఎదురు తిరగకుందును గాక. ఎందుకంటే నా దాసులు నన్ను సరైన దారిలో పెట్టడము, నా దాసులు నన్ను సరైన మార్గంలో నన్ను నివసించడము, నన్ను గద్దించి చెప్పడము నాకెంతో సంతోషకరం అంటాడు ప్రేమ దేవుని బిడ్డలారా. ఒక ఆవిడ నన్ను అంది, అమ్మా నేను దేవుణ్ణి వదిలేస్తాను, దేవుడు నన్ను వదిలేస్తాడు. మరీ మంచిది, దేవుడు తప్పనిసరిగా వదిలేస్తాడు. నేను నా దగ్గర అలాంటి మాటలు చెప్తే నాకు చాలా చిరాకు. ఒక ఆవిడ ఏమందో తెలుసా అండి ప్రియులారా, నన్ను దేవుడు వదిలేస్తాడమ్మా అంది. అప్పుడు నేనన్నాను, నువ్వు దేవుడిని వదిలేస్తావు, దేవుడు నిన్ను ఏం చేస్తాడు? వదిలేస్తాడమ్మా, నేనేం చేయను. ఎక్కడ సౌలు మా సమూయేలు అంటాడు, యెహోవా నిన్ను ఎడబాసి పగవాడు కాగా నన్ను అడుగుట వల్ల ప్రయోజనం ఏమి అంటాడు ప్రియులారా. కాబట్టి మీ స్థితులు, మీ పరిస్థితులు, మీ కుటుంబము నువ్వు ఎలా పోతే అలా ఉండటానికి కాదు మేము ఇక్కడ ఉంది. నువ్వు ఎలా పోతే అలాగా ఉంటూ చూస్తూ ఉండటానికి కాదు మేము ఇక్కడ ఉన్నది. నిన్ను సరిదిద్ది, నిన్ను సరైన మార్గంలో పెట్టి, నీ బిడ్డలను నిన్ను సరైన మార్గంలో నడిపించి పరలోక రాజ్యం పంపించడం కోసమే మేము ఇక్కడ ఉన్నాం. ఆ స్థితిని మాత్రం మర్చిపోకు. అయితే దేవుడు మనతో మాట్లాడే విధానాన్ని మనం గుర్తించుకుందాం. అంత అభిషేకించబడినటువంటి సౌలు, అంత పరిశుద్ధాత్మను పొందినటువంటి సౌలు, యెహోవా ఆత్మ కలిగినటువంటి సౌలు పతనం అయిపోగడానికి కారణము ఒకే ఒక్క కారణము, అతని విగ్రహారాధనను ప్రేమించాడు. గడి చెప్పండి హల్లెలూయా. విగ్రహారాధన దగ్గరికి వెళ్ళి సోది ఏం చేస్తాడండి? సో చెప్పించుకుంటున్నాడట. ఆ సో చెప్పించుకునే దాని దగ్గరికి వెళ్ళి తన జీవితమే, తన కెరియరే తన సర్వనాశనం అయిపోయాడు. ఒకడంటా కూర్చొని శిలక జోసిని చెప్తున్నాడట, శిలకనెట్టుకొని చెప్తున్నాడట, ఆ నీ జాతకం ఎలా ఉంది, నీకు ఎలా వచ్చింది, నీకు ఎలా వచ్చింది, నీకు అలా వచ్చింది అని చెప్తున్నాడట. నాలాంటి తెలివైనడు వెళ్ళి అన్నాడట. అప్పుడు ఏమన్నాడట, ఈడు నిజంగా జాతకం చెప్తున్నాడో లేదో తెలుసుకుందారని మీ ఇల్లు కాలిపోతుందండి అన్నాడు. మీ ఇల్లు కాలిపోతుందండి అన్నాడట. అనగానే ఆ శిలకను వదిలేసి పరుగు పరుగు పారిపోయాడు. మరి ఆడి ఇల్లు కాలిపోతుందో తెలియదు, శిలక జ్యోతిష్కం చెప్పదా? ఏమండి శిలక చెప్తుంది కదా. మరి శిలకనైతే నీ జ్యోతిష్కం నీకే తెలియనప్పుడు నువ్వెలా మాకు మార్గం చెప్తావని ఆ కుర్రోడు అడిగినట్లుగా మనం చూస్తున్నాం. జాగ్రత్త ప్రియ సహోదరులారా, చాలా మంది అనవసరంగా లోకంలో అనేక మంది చనిపోతున్నారు. చనిపోవడానికన్నా ఇష్టపడుతున్నారు, కానీ దేవునిని మీ బిడ్డలను నడిపించుకోవడానికి మీరు ఇష్టపడడం లేదు. జాగ్రత్త, పతనం అయిపోతారు. సౌలుకి పతనం ప్రారంభమైంది. ఎప్పుడైతే అతడు దేవునిని వదిలేశాడో దేవుడు అతనిని ఎడబాసాడు, వదిలేశాడు. ఎప్పుడైతే అభిషేకాన్ని, దేవుని ఆత్మని పోగొట్టుకున్నాడు, దేవుడిచ్చిన వరాలు పోగొట్టుకున్నాడు, దేవుడిచ్చిన శక్తిని పోగొట్టుకుని భ్రష్టుడైపోయాడు. విగ్రహారాధన ప్రదేశానికి వెళ్ళి దారుణంగా చనిపోయాడు. ఆడైతే అతను చనిపోతే చనిపోయాడు, అతని వెనకాల వాళ్ళు ఎలా చనిపోయారంటే, నువ్వు చేసిన పాపము నీ బిడ్డల మీదకి. ప్రియమైన దేవుని బిడ్డారా, మనం చేసిన పాపము మన బిడ్డల మీదకి కొలుసు పోస్తాడట దేవుడు. జాగ్రత్త. కాబట్టి నీతిమంతుని గద్దింపు నాకు తైలాభిషేకము, వారు కొట్టుట నన్ను ఆశీర్వాదకరమని దావీదు సెలవించినట్లుగా దావీదు ఎన్నిసార్లు ఆ సౌలుకి సౌలుకి దావీదు వెంటపడినా దావీదు చాలా తగ్గించుకున్నాడు. కాబట్టి సౌలు దగ్గర నుంచి రాజ్యాన్ని తీసి దేవుడు ఎవరికి ఇచ్చాడట? దావీదుకి ఇచ్చాడు. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. కాబట్టి ప్రియమైన సహోదరులారా, దేవుని మీద లోబడండి, దేవుడిచ్చిన స్థితిని కాపాడుకోండి, దేవుని సేవకులకు లోబడండి, దేవుని మీద ఆధారపడండి. అందరూ లేచి నిలబడదాం. వరుస వరుసగా అందరూ కూడా లేచి నిలబడి.